Hi hello, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 100% జెన్యున్గా చెప్తున్నానండి, ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎవరు ఇలాంటి వీడియో చేయకుండొచ్చు. monetization కాముందుకే మనం ఒక్క వీడియోకి ఎంత సంపాదిస్తున్నామో ఈ వీడియోలో ఉంటుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో మొత్తం అర్థం కావాలంటే లాస్ట్ వరకు చూడండి, అస్సలు ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా thanks అండి. monetization కాముందుకే మనం మన వీడియోస్కి ఎంత సంపాదిస్తున్నామో తెలుసుకోవాలంటే మనమైతే ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోవాలండి. నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో. ఇంకా మనం monetization కాముందుకే ఎంత సంపాదిస్తున్నామో తెలిస్తే మనం ఇంకిన్ని వీడియోస్ చేయడానికి మనకే మోటివేటివ్గా ఉంటుంది. మనం ఇంట్లో పని చూసుకుంటూ పిల్లలను చూసుకుంటూ యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాం కదా, మనకి మనం ఎంత సంపాదిస్తున్నామో తెలిస్తే మరిన్ని వీడియోస్ చేయడానికి ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంట్లో ఉంటూ మనం వీడియోస్ చేసుకుంటున్నాం కదా, ఇంట్లో పని చేసుకుంటూ పిల్లలు చూసుకుంటూ వీడియోస్ చేస్తున్నప్పుడు మనం వీడియోస్ అయితే చేస్తున్నప్పుడు ఎంతో అంత మనీ వస్తుందంటే మనం కొంచెం హ్యాపీగా ఉంటాము. ఇంకా ఆ మనీ వస్తుందంటే ఖచ్చితంగా వీడియోస్ అయితే కంటిన్యూ కూడా చేస్తాము. నాలాగా కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియో అయితే అస్సలు మిస్ చేయకండి. ఇంకా నాలాగా కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేసి మీరు ఎంత సంపాదిస్తున్నారో తెలుసుకోవాలంటే నేను చెప్పినట్టు ఈ వీడియో అయితే మొత్తం చూడండి, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా YouTube ఛానల్ స్టార్ట్ చేయాలన్నా ఈ వీడియో చూస్తే అయితే వాళ్ళకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో చేయడం అంటే. ఇంకా ఇప్పుడే కొత్తగా యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఇంకా మనకేం తెలియదు కాబట్టి ఇంకా మనకి ఇంత మనీ వస్తుందని తెలిస్తే ఖచ్చితంగా వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తారు. యూట్యూబ్లో మనీ సంపాదించడం అంటే అంత ఈజీగా ఉండదు. మనం కష్టపడి వీడియోస్ చేస్తేనే కానీ మనకు ప్రతిఫలం ఉండదండి. మనం ప్రతిఫలం ఉండాలంటే మనం కష్టపడి వీడియోస్ చేసేటప్పుడే మనం కష్టపడిన దానికైతే ఫలితం ఉంటుంది. ఇంకా ఈ ఫలితాన్ని తెలుసుకోవాలంటే మనకు monetization కాముందుకే తెలుసుకోవచ్చు. కాకపోతే monetization అయిన తర్వాతనే మనకైతే మనీ వస్తుంది. మనకైతే గూగుల్ యాడ్స్ నుంచి పిన్ వచ్చిన తర్వాతనే మనకి మన మనీ చూపిస్తుందండి. ఇప్పుడైతే నేను చెప్పేదైతే మనీ చూపించదు మనకి, కాకపోతే మనం ఎంత సంపాదిస్తున్నామో మన మటుకే తెలుస్తుంది. కాకపోతే గూగుల్ యాడ్స్ నుంచి పిన్ వచ్చేసిన తర్వాత మనకైతే youtube నుంచి మనీ వస్తుంది. కాకపోతే నేను చెప్పినట్టు ఈ యాప్ నుంచి అయితే మనం చూసిన వెంటనే మనీ రాదు. మనం చూసిన తర్వాత మనకి గూగుల్ యాడ్స్ నుంచి పిన్ వచ్చిన తర్వాతనే మనీ వస్తుంది. ఫస్ట్ గూగుల్ యాడ్స్ నుంచి మనకి పిన్ రావాలంటే మనకైతే 500 సబ్స్క్రైబర్స్ ఉండాలి. 365 డేస్లో అయితే 3000 వాచ్ అవర్స్, 90 డేస్లో 3 మిలియన్ వ్యూస్, అది షార్ట్స్ ద్వారా రావాలి. ఇదైతే రావడం అయితే చాలా కష్టం అండి. మనం డైలీ వీడియోస్ చేస్తే కానీ ఇంత త్వరగా మనం సక్సెస్ కాము. కొంతమంది అయితే కొన్ని నెలల్లోనే సక్సెస్ అవుతారు, కొంతమంది ఇయర్స్లో అయినా సక్సెస్ కాలేకపోతారు. అదంతా మన వీడియో చేసే దాన్ని బట్టే ఉంటుంది. మన వీడియో అయితే 10 మందికి నచ్చితే మనం ఆటోమేటిక్గా మన వీడియోలో మన ఛానల్లో డెవలప్ అవుతాము. కాకపోతే మన వీడియోస్ ఎవరికి అర్థం కాకపోతే మనం ఎంత వీడియోస్ చేసినా monetization కి అయితే ఎలిజిబుల్ కాలేము. ఇంకా అసలు 3 మిలియన్ వ్యూస్ షార్ట్స్ ద్వారా రావడం అది 3 మంత్స్లో అంటే చాలా చాలా కష్టం. ప్రతి డైలీ వీడియో చేస్తే కానీ అంత సక్సెస్ ఉండదు. అంత చేసి మనం మన YouTube ఛానల్ సక్సెస్ చేసుకోవాలంటే అది మన చేతుల్లోనే ఉంటుంది. ఇంకా ఇంత ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నప్పుడు ముందే మనకి ఎంత సంపాదిస్తున్నామో తెలిస్తే మనం ఎంత కష్టమైనా చేస్తామని మనకే నమ్మకం ఉంటుంది. ఒకరు ప్రోత్సాహం లేకుండా మనకే వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంకా మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
మనమైతే ఇలా హోమ్ స్క్రీన్ ఓపెన్ చేసినామంటే యాప్స్ అన్నీ వస్తాయి కదండి. మనమైతే ప్లే స్టోర్కి వెళ్ళి ప్లే స్టోర్లో సెర్చ్ బాక్స్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత why tools అనే యాప్ ఎంటర్ చేయాలి. Why tools అనే యాప్ ఎంటర్ చేసిన తర్వాత యాప్ అయితే ఓపెన్ అవుతుంది. మనమైతే యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత యాప్ ఓపెన్ చేయాలి. యాప్ ఓపెన్ చేసినామంటే ఎంటర్ వీడియో ఛానల్ క్యూఆర్ఎల్ అని వచ్చింది కదా, మనమైతే మళ్ళీ బ్యాక్ వచ్చి youtube ఓపెన్ చేయాలి. youtube ఓపెన్ చేసిన తర్వాత మనకైతే మన ఛానల్ అయితే పడుతుంది. ఇక్కడ వ్యూ ఛానల్ పైన క్లిక్ చేసి మనమైతే మన ప్లస్ సింబల్ పైన అయితే క్లిక్ చేసుకోవాలి. ఛానల్ క్యూఆర్ఎల్ అయితే కాపీ చేసుకోవాలి. ఇంకా కాపీ చేసుకున్న వెంటనే మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ ఎంటర్ కార్డ్ అయితే క్లిక్ చేయాలి. అంతకు ముందుకైతే యాడ్ వస్తుంది. యాడ్ అయితే చూసిన వెంటనే మనకైతే ఇంకా కాపీ పేస్ట్ చేయాలి. గో అనేది క్లిక్ చేసిన తర్వాత మన ఛానల్ డీటెయిల్స్ అయితే వస్తుంది. ఇక్కడ నా ఛానల్ డీటెయిల్స్ అన్నీ వచ్చాయి. మనకైతే as per one video $1 అవుతుంది. మనకైతే టోటల్ ఎర్నింగ్ $75 ఉంది. ఇవైతే డాలర్స్ అయితే అమెరికన్ రూపీస్ కదా, మన ఇండియన్ రూపీస్కి చూసుకోవాలంటే మళ్ళీ బ్యాక్ వచ్చి గూగుల్ అయితే ఓపెన్ చేయాలి. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్లో అయితే మనకి మనం టైప్ చేయాలి $75 into Indian rupees అని సెర్చ్ చేసుకోవాలి. అలా సెర్చ్ చేసిన తర్వాత ఆ డాలర్స్ అయితే ఇండియన్ రూపీస్లో ఎంత అమౌంట్ ఉంటుందో మనకైతే క్లారిటీగా చూపిస్తుంది. అలా సెర్చ్ చేసిన తర్వాత అయితే మనకి ఇండియన్ రూపీస్లో ఎంత అమౌంట్ వస్తుందని చూపిస్తుంది. మనకి ఇండియన్ రూపీస్లో అయితే 6,512 rupees point 24 paisa in Indian rupees అని వచ్చింది. మనకైతే $75కి ఇంత అమౌంట్ అయితే వస్తుందండి. ఇంకా మళ్ళీ బ్యాక్ వెళ్ళి యూట్యూబ్లోకి అయితే వెళ్ళండి. నా ఛానల్ గురించి అయితే మొత్తం ఎలా ఉంటుందో చూడండి. మన ఛానల్లో అయితే అన్నీ నా వీడియోస్, మా family videos, vlogs, cooking videos అన్నీ ఉంటాయి. ఇంకా మీరు ఈ వీడియో చూసిన తర్వాత అయితే ఖచ్చితంగా నా ఛానల్ ఓపెన్ చేసి మన వీడియోస్ అన్నీ అయితే ఖచ్చితంగా చూడండి. మన వీడియోస్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. నా డైలీ రొటీన్ ఉంటుంది, విలేజ్ గురించి ఉంటుంది, క్రాఫ్ట్ ఉంటుంది, టైలరింగ్ గురించి ఉంటుంది, ఇంకా డైలీ కుకింగ్ గురించి ఉంటుంది. ఇంట్రెస్టింగ్ అన్నీ నా ఛానల్లో ఉంటాయి. మన వీడియోస్ అయితే అందరూ ఖచ్చితంగా చూస్తారని అనుకుంటున్నాను. మన ఛానల్కి అయితే కొన్ని వ్యూస్ అయితే తగ్గిపోయాయండి. యూట్యూబ్లో అయితే వ్యూస్ ఉన్నట్టే చూపిస్తున్నాయి, కాకపోతే వైటీ స్టూడియోలో అయితే వ్యూస్ కానీ వాచ్ అవర్స్ కానీ చాలా తగ్గిపోయాయి. ఇంకా నేనైతే యూట్యూబ్కి అయితే మెయిల్ చేశాను, ఇంకా youtube నుంచి రిప్లై అయితే రాలేదు. నేనైతే సిస్టమ్ ప్రాబ్లం అనుకుంటున్నాను, ఇంకా రిప్లై వస్తుంది అనుకుంటున్నాను. నాకైతే ఇప్పుడైతే $75 అయితే ఉన్నాయి.
ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోకి లైక్ చేయండి. నా వీడియో పూర్తి వరకు చూసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank for watching.